వెన్నెముక రైతు అంటారు కదా, అలాగే ఏపీకి వెన్నెముక మాలలు. ఈ మాలలకు అన్యాయం జరిగితే ఎంత పెద్ద ప్రభుత్వమైనా సరే పతనం కావడం గ్యారంటీ. కాబట్టి ముందుగా మీరు అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పిన హామీలు నెరవేర్చి చూపండి. తర్వాత వెనుకబడిన గ్రామంలో ఎన్నో ఉన్నాయి ఎన్నో ఉన్నాయి వాటిని పట్టించుకున్న వాడు ఒకడును లేడు. వెనుకబడిన గ్రామంలో హాస్పిటల్ లేవు. వెనుకబడిన గ్రామంలో
నా పేరు పెన్నం సుధాకర్, మాలల సంక్షేమ సంఘ అభివృద్ధి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
అది ఆన్ వీడియో ఆన్ చేసి అది పెట్టడానికి ఇచ్చింది.
వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారం.
ఏదైతే చూపించింది
మేము ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నామంటే, ముఖ్యంగా వర్గీకరణ గురించి మేము మాట్లాడుతున్నాము.
వీడియో ఆన్ చేసి వెనక్కి.
ఈ వర్గీకరణ మాకు ఎందుకు నచ్చడం లేదంటే, అనేకమైనటువంటి కుల వ్యవస్థ ఇంకా చదివిపోలేదు. కుల వ్యవస్థ ఉన్నప్పటికైనా సరే వర్గీకరణ చేస్తున్నారు. ముందు కుల వ్యవస్థ తీసివేస్తే కానీ వర్గీకరణ చేయడానికి వీల్లేదని మా నినాదము. ఈ వర్గీకరణ మేము ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ రద్దు చేసే వరకు ఉద్యమాలు చేస్తామని మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం తెలుపుతుంది. కూటమి ప్రభుత్వము మాలలకు మాదిగలకు మధ్య చిచ్చు పెట్టాలని దోహదపడుతుంది. రెండు రెండు రాష్ట్రాలు దీన్ని గమనించి విభేద అభిప్రాయాలు లేకుండా ఈ సమస్యపై కూటమి ప్రభుత్వంతో మనల్ని దృష్టి మళ్లించి వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్ట పెట్టడానికి సిద్ధంగా ఉన్నది. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారము రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ రాజ్యాంగాన్ని అనుసరించకుండా కూటమి ప్రభుత్వం రాజ్యాంగాన్ని విరుద్ధంగా వర్గీకరణ చేపడుతుందని చేపడుతుంది. కాబట్టి ప్రభుత్వము తగిన ఫలితం అనుభవించకుండా అనుభవిస్తుంది. తప్పిదము ఎస్సీ వర్గీకరణ చేస్తే మా మాలలంతా కలిసి ప్రాణాలైనా అర్పిస్తాము, కానీ వర్గీకరణను ఒప్పుకోమని మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం పెన్నం సుధాకర్ డిమాండ్ చేస్తున్నారు. జై భీమ్, జై మాల మహానాడు.
ఏమనగా నూతన కమిటీని మేము నియమించుకున్నాము. నూతన కమిటీ పేరు ఏమనగా మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం. సుధాకర్ వర్గం నుంచి మేము ప్రెసిడెంట్ గారిని సుధాకర్ ఎన్నుకున్నాము. ఇతర జాయింట్ సెక్రటరీ కానీ, సెక్రటరీ కానీ, గౌరవ అధ్యక్షుడు కానీ, రాయలసీమ అధ్యక్షుడు కానీ మేము నియమించుకున్నాము. అలాగనే మేము చేసే పనులలో ఏదైనా న్యాయం చేకూర్చేంత వరకు అధికారుల దృష్టికి వెళ్ళి మేము మా పనులను మేము సద్వి సద్వినియోగంగా చేసుకుంటాము. అలాగనే మా ఎస్సీ కులాలకు ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో వాటిని మావి మాకు ఉండేటట్టు చేయాలి. అలాగనే ఇప్పుడు మందకృష్ణ మాదిగ మాదిగా కలిసి కూటమి ప్రభుత్వం కలిసి ఒకటి చెప్తున్నారు, ఎస్సీ వర్గీకరణ చేయాలని. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ రాజీవ్ రంజన్ మిశ్రా మిశ్రా గారు చెప్పారు. వారికి పిటిషన్ వేసినప్పుడు ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ ప్రకారము ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పారు. కావున రాజ్యాంగ విరుద్ధాన్ని మీరు అమలు పరుస్తున్నారు. ఎందుకు అమలు పరుస్తున్నారు? గ్రామాలలో గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ కుల వివక్షత ఉంది. నువ్వు మాలోనివి, నువ్వు కాపోనివి, నువ్వు మాదిగోనివి అని కుల వివక్షత చూపించి రెడ్డి గారు వస్తే పక్కన అధికారులు వస్తే లేచి నిలబడాలి. అలాంటి కుల వివక్షతను తీసేయకుండా ఎస్సీ వర్గీకరణ చేయాలని నువ్వు ఏమో ఎవరిని ఉద్ధరిస్తావు? సరైన సక్రమైన ఆధారాలు నువ్వు చూపుడు. ఫస్ట్ మాకు చూపాలి. ఎస్సీ వర్గీకరణ చేయి, నేను చేయ చేయవద్దని లేదు. మరి ఎస్సీ వర్గీకరణ చేసే కల్లా కుల వివక్షత తీసేసిన తర్వాత ఎస్సీ వర్గీకరణ మేము కూడా సిద్ధమని చెప్తున్నాం. మేము చెప్పలేదని లేదు. ఆర్టికల్ ప్రకారమే మేము కూడా పన్నెండు మంది లాయర్లు పిటిషన్ ప్రకారమే మీరు ఎస్సీ వర్గీకరణ చేయండి. అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి. అంతేగాని ఎస్సీ వర్గీకరణ చేసి అన్యాయం చేయకూడదని అందరికీ చేయకండి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ఒకటే విన్నపం.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.